వైసీపీ నాయకులు మీడియా సమావేశంలో మా ఆణిముత్యం లాంటి మా బండి రామకృష్ణ గారిని ఏదో విలువల గురించి, ఆయన చేసే వ్యాపారాల గురించి ఏదో రకరకాలుగా అవాకులు చవాకులు ఒక పోతేపల్లి పంచాయతీ మాజీ ఎంపీటీసీ గారు మాట్లాడటం జరిగింది. ఆయన గురించి దేశ రాజకీయాల్లో మా పవన్ కళ్యాణ్ గారు నెంబర్ వన్ స్థానం అని ఆల్రెడీ అందరూ ఇచ్చారు. అలాగే మా మచిలీపట్నం ప్రజల మనసులో నెంబర్ వన్ స్థానం మా ఆర్కే గారు సంపాదించారు. కానీ ఇలాంటి మాటలు ఏదో మీకు ఏదో రాజకీయంగా లబ్ధి చేకూరుద్దని ఏదో మీడియా ముందుకు వచ్చి ఏదో మాట్లాడేస్తే సరిపోద్ది అన్నట్టుగా ముందు గురింత కింద తన కింద నలుపునేదో తెలియక తర్వాత తెలుస్తుందంట దానికి. అలాగే మీరు కూడా ఆసందంగా మాట్లాడుతున్నారు. మీరు పోతేపల్లి పంచాయతీలో ఒక మాజీ ఎంపీటీసీగా కొనసాగించి మీరు అక్కడ వరగతీసింది ఏముంది? ఇందిరమ్మ కాలనీ అనేది మన పంచాయతీకి సంబంధం లేకుండా ఎక్కడో రైలు కట్టాల అవతలి ఇచ్చి మీ పొలాలకు లబ్ధి చేకూరేటట్టుగా మీరు చేసుకున్నారు. అన్నీ మీ అనుకూలంగా అట్లా నడుచుకున్నారు. పోతేపల్లి పంచాయతీ ఎలక్షనే లేకుండా చేసేసి ఇన్ఛార్జిగా హోదా హోదా పెట్టుకుని ఇన్ఛార్జిగా ఏలారు. అంతకుమించి మీరు వరగలు తీసింది ఏమీ లేదు. ప్రతిసారి సమన్వయంతో మంచి విలువైన రాజకీయాలు చేయటం నేర్చుకుని ఎదుటి మనిషిని మాట్లాడే ముందు రాజకీయాలు చేయటం నేర్చుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
రాజేష్, జనసేన పార్టీ పోతేపల్లి పంచాయతీ ఉల్లిపాయ. నిన్న పేర్ని నాని గారి ఆఫీసులో పిప్పళ్ళ నాగబాబు అండి, మాజీ ఎంపీటీసీ పోతేపల్లి పంచాయతీ. అయ్యా బాబు, నువ్వు ఆర్కే గారి గురించి ఏం మాట్లాడుతున్నావయ్యా? నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు నువ్వు? ఆర్కే గారు కాలు గురించి సరిపోతావు నువ్వు మాట్లాడటానికి? ఆయన గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుతావు నేర్చుకో. ఒక మాట మాట్లాడామంటే జేబన్నా నిండాలి, కడుపన్నా నిండాలి. అట్లా కాకోకుండా ఏదో నోటికి వచ్చిన మాట మాట్లాడి ముట్టుకొచ్చిన పిచ్చ ప్రతి మాట ఎప్పుడు వాడు. ఎందుకంటే నువ్వు కాలేజీ గురించి మాట్లాడు, కాలేజీ గురించి నీకేం తెలుసు అని మాట్లాడు నువ్వు? నువ్వేమైనా చదివావా కాలేజీలో? కొన్ని పిల్లలు ఏమైనా చదివారా? కొన్ని నీ తరఫున పేద విద్యార్థులు చేయించావా? నువ్వేమైనా ఫీజు ఏమైనా కట్టావా? ఎందుకు మాట్లాడుతున్నావు అట్లా? తెలిసి తెలియకుండా ఒకసారి మాట్లాడితే మాత్రం నీ మర్యాద ఉండదు. ఇంకొకటి, చీర కట్టుకొని మాట్లాడుతున్నావు అంటే నువ్వు రేతుపాటు ఇంట్లో చీర కట్టుకున్నావా ఏంటి? నువ్వు రేతుపాటు ఇంట్లో చీర కట్టుకున్నావా? దానికి సమాధానం నువ్వు చెప్పగలవా? అంటే మీరు నేర్పించని పోయి మాకు తెలియదు చీర కట్టుకోవడం, ఎందుకంటే మా చీరలు కట్టుకోవడం అలవాటు రాదు. ముందు నువ్వు డ్రైవ్ వేయటం నేర్చుకో, ప్యాంటు చిప్పేట్టు నేర్చుకో. ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం ఆర్కే గారిని మర్యాద ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
నుంచి డెబ్బై మంది దాకా ఉచిత విద్య ఇస్తున్నాడు ఆయన. మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దిక్కుమాలిన మీ వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చి మాకు ఏదన్నా కన్స్ట్రక్షన్ ఇవ్వండి అంటే మారు మాట్లాడుకోకుండా మూడు వేలు ఐదు వేలు తగ్గించే మహనీయుడు ఆర్కే గారు. కాలేజీల గురించి నువ్వు మాట్లాడతావా? ఒక్క రూపాయి ఆదాయం వచ్చినా రాకపోయినా విద్యార్థుల్ని, పేద విద్యార్థుల్ని, పల్లెటూరులో ఉన్న చదువు డబ్బు లేని వాళ్ళకి ఎంతో మందికి విద్యను కల్పిస్తున్నారు ఇవాళ అతి తక్కువ ఫీజులతో ఎక్కువ ఫ్యాకల్టీ ఉన్న ఉపాధ్యాయులతో. అలాంటి ఆర్కే గారి గురించి నువ్వు ఇష్టానుసారంగా మీరు గనక మాట్లాడితే అర్హత లేదని మీరు అంటే దాని పర్యవసానాలు చాలా చాలా ఘోరంగా ఉంటాయి. మీ వెనకాల దొంగలు వంద మంది ఉంటారేమో, ఆర్కే గారు వెనకాల బలమైన వాళ్ళు పాతిక మంది ఉంటారు, బలమైన వ్యక్తులు ఆయన వెనకాల ఉన్నారు. మీరు అది ఆలోచించుకుని మాట్లాడండి. ఇంకొకసారి అర్హత రాజకీయంగా అడుగుతా, అర్హతలు ఏం కావాలో మీరు లేకపోతే చెప్పండి.
అని తెలియపరుస్తూ జై జనసేన.
వైసీపీ నాయకులు మా రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఊసరవెల్లి అని చెప్పి అంటున్నారు. అంటే తండ్రి చనిపోగానే ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆయన సంతకాలు సేకరించిన ఊసరవెల్లి, అలాగే అక్కని చెల్లిని వా అమ్మని చెల్లిని వాడుకొని ఆ తర్వాత పక్క రాష్ట్రాలకు తోసేసిన ఊసరవెల్లి, అలా కాకుండా ఈ రాష్ట్రాన్ని రావడంతో ప్రజావేదికను కూల్చేసినటువంటి ఊసరవెల్లి, అంతేకాకుండా అభివృద్ధి చెందాల్సిన రాష్ట్రాన్ని దిక్కుతోచని రాష్ట్రంగా చేసినటువంటి ఊసరవెల్లి మా పవన్ కళ్యాణ్ గారు. అంతేగా మీ ఉద్దేశం? సిగ్గుండాలి మీకు. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలంటే కొద్దిగా సిగ్గు జ్ఞానం అనేది మీకు ఉండాలి. మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ప్రపంచంలోనే గుర్తింపు పొందినటువంటి ఏకైక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్. ముప్పై కోట్ల రూపాయలను రైతుల కోసం ఇచ్చినటువంటి తన సొంత నిధులతో, తనకి ఏ పదవి కావాలని అవసరం కానీ రాష్ట్రం బాగుండాలని చెప్పి పదవీ కాంక్ష లేకోకుండా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని చెప్పి బీజేపీకి టీడీపీకి మద్దతు ఇచ్చి గెలిపించినటువంటి నిస్వార్థ ప్రజాసేవకుడు మా పవన్ కళ్యాణ్ గారు. మీరు మాట్లాడేది ఏంటంటే స్థాయిల గురించి మాట్లాడుతున్నారు. ఓకే, it's right. స్థాయి గురించి మాట్లాడేటప్పుడు మీరు కూడా మేము కూడా మీ స్థాయి గురించి ఒకసారి గుర్తు చేయాలి. మరి పేర్ని కృష్ణమూర్తి గారు ఎక్కడి నుంచి వచ్చారు? విన్నకోట నుంచి ఇక్కడికి వచ్చింది వాస్తవమా కాదా? వారు కూడా ఒక లా చదువుకుని కార్మికులు కార్మికుల పక్షాన పోరాడి అంచెలంచెలుగా ఎదిగి ఒక కార్పొరేటర్ నుంచి మున్సిపల్ చైర్మన్ నుంచి ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యారు. మేమందరం స్వాగతించాం, అందులో ఏం తప్పేం కాదు. బండి రామకృష్ణ గారు కూడా ఆలపాడు గ్రామం నుంచి వచ్చారు ఇక్కడికి. ఆయన చెమటను, రక్తాన్ని చెమటగా మార్చి ప్రతి రూపాయిని కూడబెట్టి ఇవాళ బందరు ప్రజలు ఇచ్చినటువంటి, తనకిచ్చినటువంటి, తనని ప్రోత్సహించినటువంటి ప్రజల కోసం దగ్గర దగ్గరగా ఆరు ఏడు కోట్ల రూపాయలు ప్రజల కోసం ఆయన వెచ్చించినటువంటి నాయకుడు ఆయన. జనసేన పార్టీ మచిలీపట్నం ఇన్ఛార్జిగా వారు ఏ రోజు కూడా రాజకీయాల్లో రాలేదు. పవన్ కళ్యాణ్ గారు పిలిచి టికెట్ ఇచ్చి మీరు పోటీ చేయండి అని చెప్పినటువంటి మచ్చలేనటువంటి నాయకుడు మా బండి రామకృష్ణ గారు. మీరు చూసుకోండి జీవితం, ఆయన జీవితం తెరిచిన పుస్తకం. మేము ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు ఏది చెయ్యమని మీకు ఒకటి చెప్తున్నాం. ఇవాళ ఏదో మనం మేమేదో చెప్తున్నారు. ఇప్పుడు మొన్న కాక మొన్న రీసెంట్గా కూడా గొల్లపాలెం పంచాయతీలో మరి క్యాన్సర్ పేషెంట్కి యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత మా బండి రామకృష్ణ. అంతేకాకుండా ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో కాకుండా పక్క నియోజకవర్గాల్లో కూడా పేదలను ఆదుకున్నటువంటి వ్యక్తి. మీరు మాట్లాడేటప్పుడు ఒక్కసారి రివైండ్ చేసుకోండి. రామకృష్ణ గారి యొక్క స్కూల్స్, బస్సులు, వాళ్ళ పిల్లల్ని ఇవన్నీ మీరు చెప్పారు. ఓకే, ఐదేళ్ళు మీరు ఏం చేస్తున్నారు? గుడ్డిగాడికి పళ్ళుతో ఏమన్నా మీరు? లేదు, మీరు ఐదేళ్ళు ఉన్నారు కదా, ఆయన బస్సులు సీజ్ చేయండి, కాలేజీలు సీజ్ చేయండి, హోటల్ సీజ్ చేయండి. ఈ సంవత్సరంలో మీకు అన్నీ గుర్తొచ్చినాయా?
ఇది కరెక్ట్ కాదు. మీరు ఏదో వార్నింగ్ ఇచ్చారు, ఏదో కబడ్దారు ఇంకోటి ఇంకోటి, ఏ దారికైనా మేము సిద్ధమే, మేము అన్నిటికీ సిద్ధపడే ఉన్నాం. ఇంకొకసారి బండి రామకృష్ణ గారి గురించి అవాకులు చివాకులు ఏదన్నా పేలితే మాత్రం తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మీరు మీ స్థాయిని గుర్తించి మాట్లాడండి. పేర్ని కిట్టు ఏంటండి ఆయన స్థాయి ఏంటి? పవన్ కళ్యాణ్ అనే స్థాయా, చంద్రబాబు నాయుడు అనే స్థాయా, బండి రామకృష్ణ గారిని అనే స్థాయా, కొల్లు రవీంద్ర గారిని అనే స్థాయా, బాలశౌరి గారిని అనే స్థాయా? ఆ స్థాయి ఒకసారి కిట్టుకు మీరు గుర్తు చేసి తర్వాత మీ నీతులు వేదాలు ఇక్కడ చెప్పమని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొకసారి కనుక మీరు దేనికైనా సరే ఖబర్దార్ అన్నారు, మేము కూడా ఖబర్దార్. ఓపెన్ డిబేట్ పెడదాం. రామకృష్ణ గారి జీవితం తెరిచిన పుస్తకం, ఆయన ఆస్తుల వివరాలన్నీ తీసుకొస్తాం. మీరు కూడా మీ నాయకుడు ఆస్తుల వివరాలు తీసుకురండి. సెంటర్ మీరు చెప్తారా, మమ్మల్ని చెప్పమంటారో, ఖబర్దార్ అని చెప్పి మీకు ఛాలెంజ్ చేస్తున్నారు.